హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇదైతే mukkoti ekadhasi రోజు వ్లాగ్ అండి. మేమైతే vadapalli అయితే వెళ్ళామండి స్వామివారిని దర్శించుకోవడానికి. దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగిందండి. మేమైతే ఇంటి దగ్గర అయితే ఆరయ్యాక అయితే బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఏడున్నర అయితే అయ్యిందండి. చూస్తున్నారు కదండి, డెకరేషన్ అంతా అయితే చాలా బాగా చేశారండి. పచ్చి పువ్వులతో అయితే డెకరేషన్ చేశారండి. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు, చాలా అంటే చాలా బాగుందండి. నేను మా వారు అయితే వెళ్ళామండి, పిల్లల్ని ఇంటి దగ్గర అయితే వదిలేసి. నేనైతే స్వామివారిని కూడా వీడియో అయితే తీసానండి. అక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్ వరకు అయితే చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇదైతే మార్నింగ్ ఆరున్నర అయ్యాక అయితే వీడియో అండి. చూస్తున్నారు కదా, అప్పటికి మంచు అయితే చాలా ఎక్కువ ఉంది. మేమైతే చాలామంది ఉంటారు అని అయితే అనుకున్నామండి. ఎక్కడా ఖాళీ ఉండదని అయితే అనుకున్నాము, కానీ అనుకున్నంత మంది అయితే లేరండి. మేమైతే గుడికి వెళ్ళేటప్పటికైతే ఏడున్నర అయితే అయ్యిందండి. చూస్తున్నారు కదండి, ఎప్పుడు ఉన్నంత మంది అయితే లేరు. కానీ దర్శనానికి అయితే ఎక్కువ టైం అయితే పట్టేసిందండి. ఇటు పక్క ఉన్నారు కదండి వీళ్ళందరూ వెయ్యి నూట పదహారుల టికెట్ అండి. చూస్తున్నారు కదండి ఎంతమంది ఉన్నారో. ఇంకా అప్పటికైతే వదలలేదండి, లోపలికి పంపించట్లేదు, ఆఫ్ చేస్తారండి. ఇటు సైడ్ అది ఇటు పక్క ఉన్నారు కదండి, వాళ్ళు అయితే రెండు వందల రూపాయల టికెట్ వాళ్ళండి. రెండు వందల రూపాయల టికెట్ కూడా అసలు ఖాళీ లేదండి దర్శనానికి అయితేని. ప్రదర్శనలు చేసేటప్పుడు అయితే ఖాళీగానే ఉందండి. మేమైతే రెండు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నామండి. మాకైతే కరెక్ట్గా గంట సేపు అయితే పట్టిందండి దర్శనం అవ్వడానికి. vadapalliలో ఉన్న వాళ్ళందరికీ అయితే టికెట్ ఏం తీసుకోక్కర్లేదంటండి, ఫ్రీ దర్శనం అంటండి. రెండు వందల రూపాయల టికెట్లో కూడా అయితే వెళ్ళొచ్చంటండి vadapalliలో ఉన్న వాళ్ళందరూ అయితే. అలాగే వాళ్ళతో పాటు ఎవరినన్నా తీసుకెళ్ళినా కానీ వాళ్ళు కూడా టికెట్ అయితే తీసుకోక్కర్లేదంటండి. వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళకి కూడా టికెట్ తీసుకోక్కర్లేదు, ఫ్రీ అంటండి. మాకు ఇవాళ అయితే తెలిసింది, అక్కడ ఉన్న వాళ్ళు అయితే అన్నారండి. మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే టికెట్ అయితే తీసుకోలేదండి, రెండు వందల రూపాయల టికెట్ తీసుకోలేదు, మా లైన్లో అయితే ఉన్నారండి. అప్పుడు వాళ్ళు అయితే చెప్పారండి మాతో, మేము ఎంతమందిని తీసుకెళ్ళినా కూడా వాళ్ళకు కూడా టికెట్ అయితే తీసుకోక్కర్లేదు, రెండు వందల లైన్లో కూడా ఉండొచ్చు అని. ఇటు పక్కన చూస్తున్నారు కదండి, వాళ్ళందరూ అయితే కనుక రెండు వందల రూపాయల దర్శనం వాళ్ళు చూసారు కదండి. మేమైతే రెండు వందల రూపాయల టికెట్ అయితే తీసుకున్నామని చెప్పాను కదా, లైన్లో అయితే నుంచున్నామండి. స్వామివారికి సేవ చేసుకోవడానికి కూడా చాలామంది అయితే వస్తున్నారండి. లోపల గుడి అంతా అయితే చాలా అంటే చాలా బాగుందండి. స్వామివారిని కూడా వీడియో తీసానని చెప్పాను కదండి, చూసేయండి. ఇక్కడైతే చాలా బాగా అయితే పెట్టారండి. చూస్తున్నారు కదండి, వీళ్ళందరూ కూడా రెండు వందల రూపాయల టికెట్ వాళ్ళేనండి. ఇటు పక్కన ఉన్నారు కదండి, వాళ్ళైతే వెయ్యి నూట పదహారుల టికెట్ అండి. వాళ్ళకే మాకు ఒకేసారి అయితే అయ్యిందండి దర్శనం. అదే ఫ్రీ దర్శనం వాళ్ళని అయితే కనుక స్వామివారి దగ్గరికి అయితే లోపలికి పంపించట్లేదండి.
చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగా అయితే పెట్టారండి. నేనైతే ఇలా రావడం అయితే ఫస్ట్ టైం అండి, ఎప్పుడు ఇలా అయితే రాలేదు. పచ్చి పువ్వులతో అయితే డెకరేషన్ అయితే చేశారండి. గుడి అంతా కూడా చాలా అంటే చాలా కలగా ఉందండి. చూస్తున్నారు కదండి, రంగురంగు పువ్వులతో అయితే డెకరేషన్ అయితే చేశారు. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అండి ఇదైతే. చూస్తున్నారు కదండి, ఉత్తర ద్వార దర్శనం అండి. ఏడైతే పెట్టారండి వెంకన్న బాబులు అయితే ఏడైతే పెట్టారండి డెకరేషన్ అయితే.
గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద.
గుడి వ్యూ అంతా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే పచ్చి పువ్వులతో అయితే vaikunta dwara darshanam అని కూడా అయితే డెకరేషన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో అయితే తీసానండి, చూసేయండి. చూస్తున్నారు కదండి, దర్శనం అయిపోయాక అయితే అక్కడైతే ఉన్నారండి. ఈ రోజు అయితే స్వామివారికి సేవ చేసుకోవడానికి అయితే చాలామంది అయితే వచ్చారండి. నేనైతే లాస్ట్ వీడియో పెట్టాను కదండి వాడపల్లిది దర్శనం ఎలా అయ్యింది అనేసి, మొన్న సాటర్డే వెళ్ళింది అయితే పెట్టాను కదండి. అప్పుడైతే ఫొటోస్ అయితే తీయనివ్వలేదండి లోపల. ఇవాళ అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే తీసానండి ఫొటోస్ అన్నీ కూడా. ఇవాళ అయితే లోపల స్వామివారి దగ్గర తీయనివ్వలేదు, కానీ బయట అంతా అయితే చాలా మంది అయితే ఫొటోస్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ ఎంట్రన్స్ అయితే చాలా అంటే చాలా బాగుందండి vaikunta dwara darshanam దగ్గర అయితే.
మనకైతే ఎప్పుడన్నా సరే రెండు వందల రూపాయల టికెట్ కంటే కూడా ఉచిత దర్శనం అయితే బే అయితే అయిపోతుందండి. కానీ ఏంటంటే బయట నుంచే దండం పెట్టుకుని అయితే వచ్చేయాలి. కానీ అదైతే ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. మనం రెండు వందల రూపాయల టికెట్ అయితే టైం పడుతుందండి. ఎందుకంటే రెండు వందల రూపాయల టికెట్ దర్శనం అయితే ఆపేస్తున్నాడండి కొంచెం మందిని పంపించాక. ఫ్రీ దర్శనం అయితే ఇంకా అలా భక్తులు అయితే వెళ్ళి అలా దర్శించుకుని వస్తున్నారండి. చూసారు కదండి, ఇక్కడ vaikunta dwara darshanam అని చెప్పేసి డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారో పువ్వులతోటి. ఇప్పుడైతే స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి లోపలికి. స్వామివారిది కూడా వీడియో అయితే తీసానండి, చిన్న క్లిప్పు చూసేయండి. ఇంటి దగ్గర ఉండి కూడా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చండి వీడియో చూసి. లోపల కూడా అయితే పువ్వులతోటి ఆకులతోటి అయితే చాలా మంచిగా అయితే డెకరేషన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇటు పక్క స్తంభం పక్కన ఉన్నారు కదండి, ఇటు పక్క ఉన్న వాళ్ళందరూ అయితే వెయ్యి నూట పదహారు రూపాయల టికెట్ అండి. ఇక్కడ అయితే వీడియో ఎలా లేదని అయితే చెప్పానండి. చూస్తున్నారు కదండి, లోపల కూడా అయితే ఎంత బాగా చేశారో ఆకులతోటి పువ్వులతోటి అయితే చేశారండి. మాకైతే దర్శనం అయితే చాలాసేపు అయితే అయిందండి. స్వామివారి దగ్గర రెండు నిమిషాలు అయితే అలా నుంచున్నామండి. చాలా అంటే చాలా బాగా అయితే అయ్యిందండి దర్శనం. నేనైతే వీడియో అయితే జూమ్ చేసి అయితే తీస్తున్నానండి. దగ్గరికి వెళ్ళాక కూడా అయితే తీసానండి. మాకు దర్శనం అయ్యేటప్పటికైతే తొమ్మిది అయితే అయ్యిందండి. మొత్తం దర్శనం అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి తొమ్మిది అయితే అయ్యిందండి. దర్శనం అయిపోయాక అయితే బయట అయితే చాలా అంటే చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారండి పచ్చి పువ్వులతో స్వామివారిని కటాని. అక్కడైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. చూడండి లోపల స్వామివారిని.
దర్శనం అయితే అయిపోయాక శివాలయంలోకి అయితే వెళ్తున్నామండి దర్శనం చేసుకోవడానికి. శివాలయం కూడా చాలా బాగా అయితే డెకరేషన్ చేశారండి. ఇక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారండి. మొత్తం గుడి వ్యూ అంతా చూస్తున్నారు కదండి, ఎంత బాగుందో. ఇక్కడ కూడా అయితే పచ్చి పువ్వులతో అయితే చాలా బాగా అయితే డెకరేషన్ చేశారండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, శివలింగాన్ని అయితే డెకరేషన్ చేశారండి. అవి అయితే పచ్చి పువ్వులండి, మధ్యలో ఉన్నాయి కూడా అయితే పువ్వులేనండి. చాలా బాగా అయితే చేశారు డెకరేషన్. ఇక్కడైతే మేమైతే వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ అయితే స్వామివారిది. చూస్తున్నారు కదా, పచ్చి పువ్వులతో అయితే చేశారండి. డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అవన్నీ అయితే పచ్చి పువ్వులండి, పువ్వులతో అయితే డెకరేషన్ చేశారు. ఈరోజు అయితే నేను మా వారు అయితే ఉపవాసం అయితే ఉన్నామండి. అంటే రైస్ గట్రా ఏం తినకుండా అయితే వాళ్ళైతే చేస్తున్నామండి. మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం అండి నేను మా వారు ఇలా కలిపి చేయడం అయితే. ఇక్కడ కూడా అయితే వీడియో అయితే తీసుకుంటున్నామండి. ఇంత మంచిగా డెకరేషన్ చేసినప్పుడు నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇప్పుడు దాకా ఎప్పుడూ అయితే ఇలా అయితే చూడలేదండి. చూడ్డానికి అయితే చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందండి గుడి అంతా అయితే. అందరూ కూడా అయితే ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారండి. నేను ఇంకా ఈసారి కూడా ఫొటోస్ ఎలా ఉండదు అని అయితే అనుకున్నానండి. కానీ అయితే ఎవరు ఏమనలేదండి తీసుకోకూడదని. లోపల ఫొటోస్ గట్రా అన్నీ అయితే అయిపోయాక బయటకి అయితే వచ్చేస్తున్నామండి. ప్రసాదం పులిహోర అయితే పెడుతున్నారండి. ఇంక మేమైతే ఇంకేం తినకూడదు అనుకున్నాం కాబట్టి ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి.
ఎప్పుడు లాగే అయితే ఇక్కడైతే బజ్జీలు, స్వీట్లు, అలాగే పువ్వులు, బొమ్మలు అన్నీ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే వాటర్ అండి, ఈ మధ్యన అయితే ఓపెన్ చేశారండి వాటర్ది. బస్సు దగ్గర చూడండి ఎంతమంది అయితే ఉన్నారో. మేమైతే స్టార్ట్ అయిపోతున్నామండి ఇంటికి. మేము వచ్చే దారిలో అయితే కొన్ని కొన్ని గుళ్ళు వీడియో క్లిప్లు అయితే తీసానండి. మన వీడియో ఫుల్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you.